హలో అందరికీ, ఈరోజు గోధుమ రవ్వ ఉప్మాని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా హెల్దీ అయిన ఉప్మా. మరి ఇంకా ప్రాసెస్ని స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులోకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. అందులోకి పోపు గింజలు కొన్ని, 2 పచ్చిమిరపకాయలు, కట్ చేసి పెట్టుకుని ఉల్లిపాయలను వేసేద్దాం. ఇందులో కొంచెం కరివేపాకు ఒకసారి కలుపుకొని కొన్ని పల్లీలను కూడా వేసుకుందాం. అండ్ ఒక టమాటాను కూడా వేసుకుందాం. ఇవి మొత్తం ఫ్రై అయిన తర్వాత మరీ బాగా ఫ్రై చేసుకోవద్దు, కొంచెం పచ్చి పచ్చిగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక 2 గ్లాసెస్ వాటర్ పోసుకుందాం. ఒక కప్పు గోధుమ రవ్వకి 2 గ్లాస్ వాటర్ పడతాయి. ఇలా 2 గ్లాసులు పోసుకున్న తర్వాత ఇవి బాగా మరగనివ్వాలి. ఇందులో కొంచెం సాల్ట్ని కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇలా మరుగుతున్న దాంట్లో గోధుమ రవ్వని వేసేద్దాం. ఈ గోధుమ రవ్వ ఉప్మా చాలా హెల్తీ అండి. చాలా తొందరగానే ఉడికిపోతుంది. సో చాలా వరకు ఉడికిపోతుంది. అంతే అండి, రెడీ అయిపోయింది గోధుమ రవ్వ ఉప్మా. మీరు ట్రై చేయండి ఈ విధంగా, చాలా బాగుంటుంది. ఇలా గోధుమ రవ్వ ఉప్మా పొడి పొడిగా ఉంటేనే చాలా బాగుంటుంది. ఎక్కువ మెత్తగా ఉంటే అంత మంచిగా అనిపించదు నాకైతే. సో ఇలా పొడి పొడిగా ఉంటేనే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.